హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఆల్రెడీ మనం అనంతపురం మార్కెట్లో రేట్లు ఎలా వెళ్ళాయో తెలుసుకున్నాం. ఇప్పుడు బెంగళూరు మార్కెట్లోని చీనీ రేట్లు అయితే తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ఇక అసలు విషయానికి వస్తే ఈరోజు బెంగళూరు మార్కెట్కి మొత్తం డెబ్బై ఐదు టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఇక్కడ టాప్ కాయ వచ్చేసి ముప్పై వేల రూపాయల దానించే మొదలైంది. మధ్యస్థంగా ముప్పై ఐదు వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే నలభై వేలు అనేది బెంగళూరు బిన్ని మిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. అదే కర్ణాటకలో దావణగెరె అనే ఏరియాలో వచ్చేసి ఎప్పుడు నలభై లేదా యాభై వేలు అయితే పోతూ ఉంటాయి. ఆ మార్కెట్లో వచ్చేసి కేవలం ఐదు వందల కేజీలు లేదంటే ఒక టన్ను ఇలాగ మాత్రమే తీసుకుంటారు అనమాట. అందుకని అంత రేటు పెడతారు అక్కడ. ఓకేనా friends, thank you for watching. జై హింద్.